ఫోక్స్, ఉత్తర మరణం తర్వాత పోలీసులు ఇన్వెస్టిగేషన్ ప్రారంభించారు. 2 నెలల్లోనే ఒకే అమ్మాయిపై రెండు వేరే వేరే పాములు కాటు వేయడం అనేది పోలీసులు కూడా నమ్మలేదు. స్నేక్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఆ ఇంట్లో గాలించారు. ఆ ఎక్స్పర్ట్ చెప్పింది ఒకటే, ఇలాంటి ఇంట్లో పాము స్వయంగా రావడం అనేది ఇంపాసిబుల్ అని స్పష్టం చేశారు. అంతేకాక పోస్ట్ మార్టం సమయంలో డాక్టర్లు షాకింగ్ విషయం చెప్పారు. సాధారణ కోబ్రా పాము కాటు దంతాల మధ్య దూరం 0.6 ఇంచులు మాత్రమే ఉంటుంది. కానీ ఉత్తర చేతిపై ఉన్న కాటు దూరం 0.9 ఇంచులు. అంటే పామును ఎవరో పట్టుకొని బలవంతంగా కాటు వేయించినట్లు స్పష్టమైంది. ఇది పోలీసులకు కీలక సాక్ష్యమైంది. ఉత్తర పేరెంట్స్ని అడిగితే తమ అల్లుడైన సూరజ్పై అనుమానం ఉందని అన్నారు. ఎందుకంటే ఉత్తర నిద్రపోతున్న సమయంలో తనను కలవడానికి సూరజ్ వచ్చాడు అన్నారు. అప్పుడు పోలీసులు సూరజ్ని తమదైన స్టైల్లో బాగా దర్యాప్తు చేస్తే సూరజ్ హత్య ప్లాన్ బయటపడింది. ఉత్తర తల్లిదండ్రులు ఇచ్చిన భారీ కట్నము, డబ్బులు, బంగారం అన్నీ సూరజ్ చేతికి వచ్చాయి. కానీ అతనికి ఉత్తరతో జీవించడం ఇష్టం లేదు. విడాకులు తీసుకుంటే మెయింటెనెన్స్ ఖర్చు ఇవ్వాల్సి వస్తుందని భయపడ్డాడు. అందుకే పాముతో హత్య ప్లాన్ వేశాడు. ఇలా చేస్తే అది యాక్సిడెంటల్గా కనిపిస్తుందని అనుకున్నాడు. పూర్తి సాక్ష్యాలతో సూరజ్ను పోలీసులు అరెస్ట్ చేశారు. కోర్టు విచారణలో అతను దోషి అని తేలి జీవిత ఖైదీ శిక్షను కోర్టు విధించింది.